కల్కి సినిమా వాయిదాకు కారణాలేంటని ఆరా తీస్తుంటే అందరూ ఎన్నికలు, క్రికెట్ అంటూ ఏవేవో అనుకుంటున్నారు. అయితే అంతకు మించి అందర్నీ ఆశ్చర్యపరిచే విషయం ఒకటి ఇండస్ట్రీలో గుప్పుమంటోంది. కల్కి మూవీ మేకర్స్ కి, డిస్ట్రిబ్యూటర్స్ కి జరిగే మీటింగ్ లో ఈ పర్టిక్యులర్ విషయం మీదే ఫోకస్ ఉండనుంది.
కలిసొచ్చిన తేదీ, కలెక్షన్లు కురిపించిన తేదీ అంటూ మే తొమ్మిదిన కల్కిని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనుకున్నారు మేకర్స్. అయితే ఓవైపు ఎన్నికలు, ఇంకోవైపు క్రికెట్ హడావుడి, ఇన్నిటి మధ్య సినిమాని విడుదల చేయడం అవసరమా అని వాయిదా వేస్తున్నారన్నది వినిపిస్తున్న మాట. అయితే కల్కికి సంబంధించి అంతకు మించి మరో విషయం ఇండస్ట్రీలో గుప్పుమంటోంది. కల్కి వాయిదా వేయడానికి ఇప్పుడు అనుకుంటున్న కారణాలన్నీ ఎటూ ఉండనే ఉన్నాయి. అయితే మేకర్స్ మనసుల్లో మెదులుతున్న ఏకైక రీజన్ పేరు టికెట్ల రేట్ల పెంపు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో టికెట్ రేట్లు పెంచుకుంటామని అడగడానికి వెసులుబాటు లేదు. అలాగని ఉన్న రేట్ల మీద బొమ్మ పడితే పెద్దగా లాభాలుండవు. రికార్డులు బ్రేక్ కావాలంటే టికెట్ల రేట్ల పెంపు కంపల్సరీ. అందుకే ఎన్నికలు పూర్తయ్యాక ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లాలన్నది మేకర్స్ ఆలోచన. ఈ విషయాన్నే డిస్ట్రిబ్యూటర్లతోనూ చర్చిస్తారట. రిజల్ట్ లోపే సినిమాని రిలీజ్ చేయమని వారందరూ ముక్తకంఠంతో చెబితే దానికైనా సరే అనాలని అనుకుంటున్నారట మేకర్స్. కంటెంట్ బావుంటే రిజల్ట్ టెన్షన్ నుంచి రిలీఫ్ పొందడానికి థియేటర్లకు జనాలు క్యూ కట్టొచ్చనే కొత్త లాజిక్ కూడా వినిపిస్తోంది. సో కల్కి రిలీజ్ డేట్ సమిష్టి నిర్ణయం మీదే ఆధారపడుందన్నమాట.